People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో మెగా డిఎస్సికి పరీక్షల షెడ్యూల్ విడుదల. ఆర్థిక ప్రగతి అధోగతి, నాలుగేండ్ల కనిష్టానికి పతనమైన స్థూల జాతీయోత్పత్తి వృద్ధి, కేంద్ర అధికార ఎన్ఎస్ఓ గణాంకాల్లో వెల్లడైన నిజాలు. దేశంలో క్రమంగా పెరుగుతున్న కరోనా వైరస్ వ్యాప్తి, రెండు వేలు దాటిన పాజిటివ్ కేసులు. తాజ్ మహల్కు ప్రత్యేక రక్షణ, యాంటీ డ్రోన్ వ్యవస్థ ఏర్పాటు. ఏపీలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ప్రభుత్వం హాల్ టికెట్లు విడుదల చేసింది. జూన్ ఆరు నుంచి ముప్పై వరకు జరుగుతున్న పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లను డౌన్లోడ్ కోసం వెబ్సైట్లో ఉంచారు. మొత్తం పదిహేడు పేపర్లకు సంబంధించిన నమూనా పరీక్షను విద్యాశాఖ అధికారులు అందుబాటులోకి తీసుకొని వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ కోసం ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను వరకు దరఖాస్తులు ఆహ్వానించగా, రాష్ట్రానికి చెందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కలిపి మొత్తం మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారు. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలోనూ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. దరఖాస్తు సమయంలోనే పరీక్షల కేంద్రాలకు సంబంధించి ఐచ్ఛికాలను స్వీకరించారు. తమ పదకొండేళ్ల పాలనలో దేశం ఆర్థికాభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతోందంటూ బీజేపీ నాయకులు చేసుకుంటున్న ప్రచారం అంతా అబద్ధమేనని తేలిపోయింది. మేక్ ఇన్ ఇండియా ఉత్త ప్రచారమేనని, అదెప్పుడో జోకిన్ ఇండియాగా మారిపోయిందని మరోసారి రుజువైంది. అవును, దేశంలో తయారీ రంగంలో ఎన్నడూ చూడని గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. సేవా రంగం కుంటుపడిపోయింది. రియల్ ఎస్టేట్ ఢమాల్మన్నది. ట్రేడ్, ట్రాన్స్పోర్ట్, నిర్మాణం, ఎలక్ట్రిసిటీ, గ్యాస్, మైనింగ్ ఇలా ఒక్కటేమిటి, దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకంగా పరిగణించే అన్ని రంగాలు నేలచూపులు చూస్తున్నాయి. మొత్తంగా దేశ ఆర్థికాభివృద్ధికి అద్దం పట్టే స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు కుప్పకూలిపోయింది. ఎంతలా అంటే కరోనా సంక్షోభం తర్వాత ఎన్నడూ చూడని స్థాయిలకు దిగజారిపోయింది. ఈ మేరకు జాతీయ గణాంకాల కార్యాలయం శుక్రవారం వెలువరించిన గణాంకాల్లో తేలింది.
జీడీపీ పెరుగుదలకు కీలకమైన దాదాపు అన్ని రంగాలు గడిచిన ఆర్థిక సంవత్సరం నేలచూపులనే చూస్తున్నట్లు ఎన్ఎస్ఓ గణాంకాలను బట్టి అర్థమవుతుంది. ఏడాది వ్యవధిలోనే తయారీ రంగం వృద్ధి రేటు ఏకంగా ఏడు పాయింట్ ఎనిమిది శాతం మేర క్షీణించింది. అంటే మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ఒక విఫల పథకంగా అర్థమవుతుంది. జీడీపీకి కీలకమైన ఫైనాన్స్, రియల్ ఎస్టేట్ రంగాలు కూడా వృద్ధి రేటులో మూడు పాయింట్ ఒక శాతం మేర క్షీణించాయి. విద్యుత్, గ్యాస్ వృద్ధి రేటు రెండు పాయింట్ ఏడు శాతం, ట్రేడ్, రవాణా రంగాల వృద్ధి రేటులో ఒకటి పాయింట్ నాలుగు శాతం మేర తగ్గుదల నమోదైంది. నిర్మాణం, మైనింగ్ తదితర రంగాల్లో కూడా వృద్ధి రేటు ఒకటి అర శాతం చొప్పున క్షీణించడంతో మొత్తంగా జీడీపీ వృద్ధి రేటు నిరుడితో పోలిస్తే రెండు పాయింట్ ఏడు శాతం మేర మందగించింది. ఇన్ని రోజులు శాంతించిన కరోనా వైరస్ మహమ్మారి మళ్లీ విజృంభిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా వైరస్ కేసులు పెరుగుతున్నాయి. భారత్లోనూ కరోనా వైరస్ వ్యాప్తి క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం భారత్లోనూ కరోనా వైరస్ కేసుల సంఖ్య రెండు వేలు దాటింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారు వెయ్యి మందికి పాజిటివ్గా తేలింది. నిన్న ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది యాక్టివ్ కేసులుండగా తాజా కేసులతో కలిపి ఆ సంఖ్య రెండు వేల ఏడు వందల పదికి పెరిగింది. అత్యధికంగా కేరళ రాష్ట్రంలో ఒక వెయ్యి నూట నలభై ఏడు కేసులు నమోదైనట్లు తెలిపింది. ఆ తర్వాత మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు కేసులు, ఢిల్లీలో రెండు వందల తొంభై నాలుగు, గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు, కర్ణాటకలో నూట నలభై ఎనిమిది, తమిళనాడులో నూట నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్లో నూట పదహారు కేసులు నమోదైనట్లు వివరించింది. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్లో పదహారు, తెలంగాణలో మూడు పాజిటివ్ కేసులు వెలుగు చూశాయి. కాగా మే ఇరవై ఐదుతో ముగిసిన వారంలో ఇన్ఫెక్షన్లు ఐదు రెట్లు పెరిగి వెయ్యి మార్కును దాటినట్లు వెల్లడించింది. మరోవైపు వైరస్ వ్యాప్తితో పాటు మరణాలు కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏడు మరణాలు నమోదైనట్లు ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు. మహారాష్ట్రలో రెండు మరణాలు సంభవించగా ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పంజాబ్, తమిళనాడు రాష్ట్రాల్లో ఒక్కొక్కటి చొప్పున మరణాలు నమోదయ్యాయి. తాజ్మహల్కు ప్రత్యేక రక్షణ వ్యవస్థను కల్పించారు. ఆ పాలరాతి కట్టడం వద్ద యాంటీ డ్రోన్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. అదనపు భద్రతలో భాగంగా ఈ ఏర్పాట్లు చేశారు. తాజ్ సెక్యూరిటీకి చెందిన ఏసీపీ సయ్యద్ ఆరిబ్ అహ్మద్ మాట్లాడుతూ యాంటీ డ్రోన్ సిస్టమ్ను తాజ్ పరిసరాల్లో దాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
తాజ్మహల్ పరిసరాల్లో ఎటువంటి డ్రోన్లను రానివ్వకుండా యాంటీ డ్రోన్ వ్యవస్థను అమర్చినట్లు ఆయన చెప్పారు. తాజ్మహల్ చుట్టూ ఐదు వందల మీటర్ల మేర యాంటీ డ్రోన్ వ్యవస్థ నిఘా ఉంటుందని అన్నారు. తాజ్ నుంచి ఐదు వందల మీటర్ల చుట్టూ ఎటువంటి డ్రోన్ కనిపించినా దాన్ని గుర్తించి ధ్వంసం చేస్తుందని ఆరిబ్ చెప్పారు. వాస్తవానికి యాంటీ డ్రోన్ వ్యవస్థ సుమారు ఎనిమిది కిలోమీటర్ల పరిధి వరకు పనిచేస్తుందని, కానీ తాజ్ పరిసరాలను సెక్యూరిటీ సున్నిత ప్రదేశంగా భావిస్తూ కేవలం ఐదు వందల మీటర్ల పరిధికే పరిమితం చేసినట్లు అహ్మద్ తెలిపారు. Radio frequency G P S signal jam technology ద్వారా యాంటీ డ్రోన్ వ్యవస్థ డ్రోన్లను కూల్చుతుందని ఆయన తెలిపారు. డ్రోన్ కూలిపోగానే అక్కడకు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందం వెళ్తుందని, తర్వాత ఆ లొకేషన్ను అధీనంలోకి తీసుకుంటారని చెప్పారు. డ్రోన్ను ఆపరేట్ చేసిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకోనున్నట్లు తెలిపారు. వీఐపీలు, ప్రఖ్యాత ప్రదేశాలకు భద్రత కల్పించేందుకు యూపీ పోలీసు శాఖ యాంటీ డ్రోన్ వ్యవస్థలను వినియోగిస్తుంది. ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళా, ఆ తర్వాత గత ఏడాది అయోధ్యలో జరిగిన రామమందిరం ఓపెనింగ్ సెరమనీ కార్యక్రమంలో హై టెక్నాలజీ యాంటీ డ్రోన్ వ్యవస్థలను వాడారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.